Hi friends, welcome back to our channel. ఈ రోజైతే ఈ వీడియోలో కలబంద యొక్క ప్రయోజనాలు, లాభాల గురించి అయితే నేను చెప్తున్నాను నాకు తెలిసినవి. కలబంద గుజ్జు జుట్టు ఊడకుండా చుండ్రు సమస్యలను పరిష్కరించడానికి కలబంద గుజ్జు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనె, కలబంద గుజ్జును సమానంగా కలిపి ప్యాక్లా తయారు చేసుకొని వారానికి 2 సార్లు జుట్టుకు రాసుకొని కాసేపు ఇలా మసాజ్ చేసుకోవాలి. గంట తర్వాత తలస్నానం చేస్తే జుట్టును కండిషనింగ్ చేస్తుంది, తలపై తేమను కాపాడుతుంది. నేనైతే ఇలా వారానికి ఓ 2 సార్లు అయితే ఇలా రాసుకుంటాను. తలకి మొత్తం రాసుకుని మసాజ్ అయితే చేస్తుంటాను. ఇలా చేస్తే నా జుట్టు అయితే కొద్దిగా ఇంతకు ముందు ఇంకా ఎక్కువగా రింగు రింగుల హెయిర్ గా ఉండేది. ఇప్పుడైతే కొద్దిగా సాఫ్ట్ హెయిర్ గా, కొద్దిగా సిల్క్ హెయిర్ గా కొద్దిగా మారుతుంది. అప్పటికంటే ఇప్పుడైతే కొద్దిగా చేంజ్ అయితే అయింది ఇది యూజ్ చేయడం వల్ల.
నా వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye, thank you. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.